Hello hi friends, welcome back to our channel Anu Lian Arya Vlogs. So ఈరోజు వీడియో ఏంటంటే durgamata అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా గల్లీలో ఆల్రెడీ durgamataని పెట్టామని అయితే అందరికీ తెలిసే ఉంటుంది, మా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ. సో అమ్మవారికి పూజ చేయడానికి అయితే ఈరోజు ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళాము. నేను, మా హస్బెండ్, మా అత్తయ్య, మా లియాన్ బాబు, మా కోడళ్ళు ముగ్గురం కలిసి అందరం పూజకైతే వెళ్ళాము. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇలాగే అమ్మవారికి అలంకరణ చేసి పూజకైతే కూర్చున్నాము టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి. కానీ ఏదో తెలియని డిస్టర్బెన్స్ అయితే నాలో ఉండిపోయింది. ఎందుకో లాస్ట్ ఇయర్ ఇదే టైంకి దసరా నవరాత్రులు స్టార్ట్ అవ్వగానే ఏదో తెలియని డిస్టర్బెన్స్ అయితే నన్ను వెంటాడింది. అది ఏంటో కాదు, మా ఫ్యామిలీలో ఒక చిన్న విషయం నన్ను చాలా అంటే చాలా డిస్టర్బెన్స్ చేసింది. సో అందుకే పూజకు సరిగా కూర్చోలేకపోయాను, నవరాత్రులు కూడా సరిగా పూజలు చేయలేకపోయాను నేను. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము, వస్తున్నాము, పూజలు చేస్తున్నాము, మంచిగా అమ్మవారి దగ్గరే కూర్చుంటున్నాము. కానీ ఏదో తెలియని సమ్ ఇష్యూ అయితే మా టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ డిస్టర్బ్ చేసేసింది. సో నాకైతే ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు, ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోయింది నాకు ఈ టైంకి, ఈ నవరాత్రుల టైంకి. అందుకే ఈరోజు హ్యాపీగా అమ్మవారికి అయితే పూజ అయితే చేపించేస్తున్నాను, చేసుకుంటున్నాము కూడా. ఎంత బాగా అనిపిస్తుందంటే నాకు చాలా అంటే చాలా పీస్ఫుల్ అనిపించింది ఇలా అమ్మవారికి పూజ చేయడం. మా లియాన్ బాబుని చూడండి, పూజకు మా లియాన్ బాబు కూడా కూర్చున్నాడు మా ఊళ్ళో, ఎంత క్యూట్గా అనిపిస్తున్నాడు చూడండి. లాస్ట్ ఇయర్ దసరా టైంకి మా లియాన్ బాబు మంత్స్ బేబీయే కాబట్టి మమ్మల్ని చాలా చిరాకు చేశాడు. అసలు ప్రశాంతంగా పూజలో కూర్చోలేకపోయాం, చాలా ఏడ్చేశాడు, మమ్మీ కావాలి మమ్మీ కావాలి అని చెప్పేసి. ఎందుకంటే పూజలో కొన్ని గంటలు కూర్చోవాలి కాబట్టి అన్ని అవర్స్ వాళ్ళ మమ్మీ లేకుండా వాడు ఉండలేకపోయాడు వాళ్ళ నాని దగ్గర. ఇప్పుడు ఆ ప్రాబ్లం వాడికి లేదు అండ్ అలాగే మాకు కూడా లేదు. పూజ మాత్రం ప్రశాంతంగా జరిగింది. ఎందుకంటే వాడు ఇప్పుడు పెద్దగా అయ్యాడు కాబట్టి మా మమ్మీ మా డాడీ పూజ చేస్తున్నారు, నేను సైలెంట్గా ఉండాలని చెప్పేసి మమ్మల్ని ఎవరిని డిస్టర్బ్ చేయలేదు, చాలా కామ్గా ఉన్నాడు. నేనైతే ఈ సంవత్సరం అమ్మవారిని గట్టిగా కోరుకున్నాను, ఎలాంటి నరదృష్టి మా ఫ్యామిలీ మెంబర్స్ మీద ఉండకూడదు, ఎలాంటి హాని మాకు తలపెట్టకూడదు ఎవరైనా సరే అని చెప్పేసి నేనైతే గట్టిగా కోరుకున్నాను. లాస్ట్ ఇయర్ అమ్మవారి ముందు కూర్చొని పూజ చేస్తున్నాను కానీ అస్సలు ప్రశాంతత లేదు. నా మైండ్లో చాలా అంటే చాలా విషయాలు రన్ అవుతున్నాయి. ఎలాంటి సిచ్యువేషన్స్ నేను ఫేస్ చేశాను నాకు అలాగే నా ఫ్యామిలీ మెంబర్స్కి అమ్మవారికి మాత్రమే తెలుసు. అలాంటి సిచ్యువేషన్స్లో నుంచి నేను బయటకు వచ్చి ఇప్పుడు అమ్మవారి ముందు కూర్చొని మళ్ళీ ఈ సంవత్సరం ప్రశాంతంగా పూజ చేస్తున్నా అంటే అది అమ్మవారు ఖచ్చితంగా నన్ను చూసుకున్నారనే అనుకోవాలి. ఎందుకంటే నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్లలో నా తప్పు ఎలాంటిది లేదు. నాకే ఎందుకమ్మా ఇంతగానో ప్రాబ్లమ్స్, నేనే ఎందుకు ఇవన్నీ ఫేస్ చేయాలని చెప్పేసి చాలా అంటే చాలా ఏడ్చుకుంటూ అమ్మవారిని మొక్కుకున్నాను. నాకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే దాన్ని ఎదుర్కొనేంత బలం ధైర్యం కావాలని అయితే కోరుకున్నాను. అనుకున్నది అనుకున్నట్టుగానే నాకైతే బలం ధైర్యం రెండూ ఇచ్చేసింది. ఈ ప్రాబ్లమే కాదు, ఇంతకు మించి ఇంకా పెద్ద ప్రాబ్లం వచ్చినా సరే నేను ఫేస్ చేసేంత ధైర్యం నాలో ఉండిపోయింది. మనం ఏదైనా బాధలో ఉన్నామంటే మన అనుకున్న వాళ్ళు మన పక్కన ఉంటే చాలా ధైర్యంగా ఉంటుంది. అలాంటిది మన అనుకున్న వాళ్ళే మన తప్పు లేకపోయినా సరే మనల్ని మాటలు అంటున్నారంటే చూసుకోవడానికి ఆ అమ్మవారే ఉన్నారు. వాళ్ళు చేసిన తప్పులన్నిటికీ శిక్ష పడుతుంది, పడి తీరాల్సిందే. సో ఇది గైస్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.